అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది TD NEWS KNR.
నీతి, నిజాయితీ, నిక్కచ్చితత్వం, మాట మీద నిలబడే తత్వం కలిగిన నామినేటెడ్ పదవిని కాదని ప్రజాక్షేత్రంలోనే ఎన్నికల ద్వారా ఆ పదవిని సాధిస్తానని మొక్కవోని గుండె ధైర్యంతో చెబుతున్న the Karimnagar cooperative urban bank chairman గడ్డం విలాస్ రెడ్డి గారితో ముఖాముఖి కార్యక్రమం. నమస్కారం సార్ విలాస్ రెడ్డి గారు.
అర్బన్ బ్యాంకు నామినేటెడ్ చైర్మన్గా మీరు ఇంతవరకు ఉన్నారు కదా సార్. ఈ ఉన్న సమయంలో మీరు ఏ ఏ అభివృద్ధి పనులు చేపట్టారు? బ్యాంకు అభివృద్ధి కోసం ఎట్లాంటి కృషి చేసారు sir?
Madhura Nagar X road, Madhura Nagar Gangadhar X రోడ్లో బ్రాంచ్ ఓపెన్ చేశాను. అలాగే గత గత కొంతకాలం నుంచి వెళ్ళి పెండింగ్లో ఉన్నటువంటి డివిడెండ్ కూడా ఇచ్చాను. అలాగే లోన్ ఇంతకుముందు మూడు లక్షలు ఐదు లక్షలు ఇచ్చాను లోన్ను ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షలు కూడా ఇచ్చాను ఇచ్చాను ఇంతవరకు రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చేవారు. రికవరీ కూడా చేశాను రికవరీ కూడా చేశాను. ఇంకొక రెండు బ్రాంచులు ఓపెన్ చేయడానికి పంపించాను. కానీ కొన్ని అవాంతర శక్తులు కోర్టులో కేసేసి ఆర్బీఐని కూడా పార్టీ చేయడం వల్ల ఆర్బీఐ నుంచి వచ్చే పర్మిషన్లు రాకుండా రెండు బ్రాంచులు ఆగిపోయినాయి.
అయితే మున్ముందు మీకు అవకాశం ఇచ్చినట్టుంటే ఇంకా ఏం చేయదలుచుకున్నారు? ఎట్లాంటి అభివృద్ధి పనులు మీరు చేపట్టబోతున్నారు సార్?
ముఖ్యంగా గత నలభై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి ఒకటే ఒకటే ఒకటి రెండే బ్రాంచ్లను డెవలప్ చేశారు. నేను వచ్చిన తర్వాత ఇంకొక బ్రాంచ్ పెట్టాను. ఇప్పుడు నాకు అవకాశం వచ్చినట్టయితే ఫైవ్ ఫైవ్ ఇయర్స్లో ఇరవై బ్రాంచీలు ఓపెన్ చేసే శక్తి ఉన్నది మన బ్యాంకు, ఆ శక్తి ఉన్నది. ఇప్పుడు వంద కోట్ల టర్న్ ఓవర్, దాదాపు ఎనభై ఐదు నుంచి వంద కోట్ల టర్న్ ఓవర్ తోటి బ్యాంకు నడుస్తుంది. బ్యాంకుకు ఖాతాదారులకు బ్యాంకులో మీరు కా డిపాజిట్లు చేస్తే మీ కా మీ సొమ్ముకు భద్రత ఉంటుందని తెలియజేస్తున్నాను. గతంలో జరిగినట్టు కాదు, ప్రతి దానికి ఉంటుంది, మీకు మీకు భద్రత ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇంకా ఈ సందర్భంగా మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా సార్?
ఏం ఏం లేదు, గత నవంబర్ నవంబర్ ఫస్ట్ వచ్చే ఎన్నికలలో మా ప్యానల్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
గతంలో మీరు ఇచ్చిన మాట ప్రకారము ఎలక్షన్కు వెళ్తానని ఇచ్చిన మాట ప్రకారం ఎలక్షన్కు వెళ్తున్నారా సార్?
అవునండి, ఎందుకంటే ఇంకా నాకు నా ఎక్స్టెన్షన్ చేసుకుంటే అవకాశం నాకు ఉంది.
అవును.
కానీ ఎక్స్టెన్షన్ చేసుకోకుండా ప్రజల మన్ననతోటి ప్రజల మన్ననతోటి ఎన్నికై ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ఎలక్షన్కి వెళ్తున్నాను.
అయితే ఇంతవరకు మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకొని చేసిన అభివృద్ధిని చూసి మీకు ఓటేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
నేను చేసిన అభివృద్ధి, గత పాలకులు చేసిన తప్పులు అవన్నీ మీకు మేము ముందుకు వచ్చినాయి. మీడియా ద్వారా, పత్రికల ద్వారా అందరికీ తెలిసినాయి. ఎవరు ఏం చేశారు బ్యాంకు అనేది చెప్పి తెలిసింది. మీరు మీరు బ్యాంకు డెవలప్మెంట్ కావాలంటే నా ప్యానల్కి వేస్తేనే మీకు డెవలప్మెంట్ అవుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాను.
అర్బన్ బ్యాంక్ చైర్మన్గా మీకు ఇచ్చిన ఈ నామినేటెడ్ పదవిని కాదని మీరు ఎన్నికలకు పోవడానికి కారణం ఏంటి సార్?
ప్రజల ప్రజల మద్దతుతోటి ప్రజల మద్దతుతోటి పోతే ఇంకా ఇంకా అభివృద్ధి చేయవచ్చు అనే ఉద్దేశంతో ఎలక్షన్లో పోటీ చేయడానికి ముందుకెళ్తున్నాను.
మళ్ళీ చైర్మన్కు పోటీ చేస్తున్నారా సార్?
మళ్ళీ నా చైర్మన్గా నా ప్యానల్ నా ప్యానల్ ఉంటుంది, పదకొండు మందితో నా ప్యానల్ ఉంటుంది. ఇంతకుముందు ఏదైతే ప్రభుత్వం పెట్టిందో, మమ్మల్ని అందరూ పెట్టిందో దాని నుంచి eighty percent eighty percent members కూడా వాళ్ళే ఉంటారు. ప్రభుత్వం తరఫున పెట్టాం కాబట్టి వాళ్ళందరినీ తీసేయలేదు. కొంతమంది వ్యక్తిగత కారణాల వల్ల పోటీ చేయడానికి వెనక ముందు అవుతున్నారు కావచ్చు, కానీ మా ప్యానల్ మొత్తం పోటీ చేస్తుంది.
ఎలక్షన్కు పోయే ముందు మీరు బ్యాంకు సభ్యులందరికీ ఏమైనా మేనిఫెస్టో విడుదల చేస్తున్నారా సార్?
త్వరలోనే మేనిఫెస్టో విడుదల చేస్తున్నాను. గత నలభై ఐదు సంవత్సరాల కింద ఓపెన్ అయినటువంటి జగిత్యాల బ్రాంచ్కు ఇప్పటి వరకు సొంత ప్లేస్ లేదు. సొంత ప్లేస్ గవర్నమెంట్ రెండు మూడు సార్లు ఇచ్చినా కానీ అప్పటి పాలక వర్గం దాన్ని వినియోగించుకోలేకపోయింది. ఆల్రెడీ ఇంతకుముందే మాట్లాడాను నేను, స్థలం గురించి కూడా మాట్లాడి పెట్టాను. కానీ ఈ మధ్యలో కోర్టు కేసుల అవంతరాల వల్ల రెండు నెలల నుంచి వెళ్ళి నేనేమి అభివృ అభివృద్ధి పనులు చేయలేకపోయాను. ఇప్పుడు అవకాశం వచ్చినట్టు జగిత్యాల బ్రాంచ్కు ఖచ్చితంగా ప్లేస్ సమకూరుస్తాను, ఓన్ ప్లేస్ సమకూరుస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మీరు పొందుప మేనిఫెస్టోలో పొందుపరచబోయే అంశాలు తప్పకుండా నెరవేరుస్తారని చెప్పి హామీ ఇస్తున్నారా సార్?
హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇస్తున్నాను. నేను గత సెప్టెంబర్లో గత ఆరు నెలల కిందనే నేను వాగ్దానం చేశాను. సెప్టెంబర్ ముప్పై రోజు నేను ముప్పై తర్వాత ఎలక్షన్ ముప్పై లోపల ఎలక్షన్ పోతా అని ఒక పది రోజులు అటు ఇటు ఎలక్షన్కు నేను వెళ్ళాను. దాన్ని బట్టే మా మా ఓటరు కానీ మా సభ్యులు కానీ అర్థం చేసుకోవచ్చు నేను ఎంత కమిట్మెంట్ తోటి ఉంటానని.
Okay sir, thank you. ఇంకా ఈ సందర్భంగా బ్యాంకు పరంగా, మీ పార్టీ పరంగా ప్రజలకు ఇంకేం చెప్పదలుచుకున్నారు సార్?
కరీంనగర్ జిల్లా ప్రజలకు మరియు కరీంనగర్ నగర వాసులకు దీపావళి శుభాకాంక్షలు. అలాగే Karimnagar cooperative urban bank Karimnagar Jagtial Gangadhara సభ్యులకు దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి ఆనందోత్సవాలతో జరుపుకోవాలని, ప్రతి ఇంట నవ్వులు విరువిలుస్తూ పండుగ జరుపుకోవాలని కోరుతున్నాను. గత సంవత్సరన్నర కాలంగా డైరెక్టర్గా, అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా మరియు అర్బన్ బ్యాంక్ చైర్మన్గా నన్ను నియమించినటువంటి పొన్న ప్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకరన్న గారికి మరియు ఇన్ఛార్జ్ మంత్రులైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పొన్న తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు జిల్లా మంత్రులకు మరియు జిల్లా ఎమ్మెల్యేలకు, జిల్లా కాంగ్రెస్ కార్యకర్తలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ దీపావళి శుభాకాంక్షలు. ముందుగా మా బ్యాంక్ ఖాతాదారులకు, సభ్యులకు, ప్రెస్ మిత్రులకు మరియు మా బ్యాంక్ స్టాఫ్కు, మా రాజకీయ మా మంత్రులు మంత్రులకు, తర్వాత అందరికీ, ప్రతి ప్రతి ఒక్క కార్యకర్తకు, కాంగ్రెస్ కార్యకర్తకు పేరు పేరున పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు all force colleges Karimnagar,
Paramita schools Mankammathota Padmanagar Karimnagar, Tejas junior college and defence academy Kothapalli Karimnagar, Sri Chaitanya colleges Karimnagar, S V J C colleges Tigalutapalle Karimnagar, Saint George International C B S E school, Paradise schools Rekurthi Kothapalli Karimnagar, Maner schools Mankammathota Padmanagar Karimnagar, Oxford schools Ramnagar Kamanpur Karimnagar.
Tejas Nagar, Atom classes coaching and tuitions housing board చౌరస్తా కరీంనగర్.
Bansal classes junior college Rekurthi court చౌరస్తా కరీంనగర్. కార్యక్రమము సమాప్తము.
T D news K N R, please subscribe. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.